పది రకాలు చెప్తారు, రేపు రెండు మూడు రకాలు వచ్చి చెప్పేవాళ్ళు ఉంటారు మనకి. అయినా మనం ఆలోచించగలుగుతాము, మనకు దేవుడు విచక్షణ శక్తి ఇచ్చారు. కాబట్టి ఈ రెండు వేల పంతొమ్మిది తర్వాత జగనన్న పాలన ఎలా ఉండింది? కోవిడ్ వచ్చింది, మనము మనం ఇంట్లో నుంచి బయటికి పోయేదానికి భయపడ్డాం. ఆ రోజు ఎవరు మనకు అండగా ఉండింది? ఈ సంక్షేమ పథకాలు ఉన్నాయి. ఆ రోజున మన ఇంటింటికి వచ్చి మనకు ఆశా వర్కర్స్ కానీ వీళ్ళందరూ కూడా మనకు అన్ని మంచి చెడ్డ చూడటం జరిగింది. మొత్తం మన రాష్ట్రంలో ఉన్న ఈ మెడికల్ ఫెసిలిటీ కూడా చాలా టాప్ మోస్ట్ సర్వీస్ అందించారు కోవిడ్ లో. ఇవన్నీ కూడా మనం మర్చిపోకూడదు. ఎందుకంటే
మా దయచేసి అందరు కూర్చోండి మా, అందరు కూర్చోండి. ఒక.
ఇవి ఎందుకు నేను చెప్తున్నానంటే, నేను బేసిక్ గా నేను ఒక వైద్యురాలిని. పక్క రాష్ట్రంకి వెళ్ళినప్పుడు చూస్తే కోవిడ్ కోసం చుట్టుపక్కల రాష్ట్రాల్లో కోవిడ్ వ్యాక్సినేషన్ కోసం బారులు తీసి తీరే లైన్లలో ఉన్నప్పటికే మన రాష్ట్రంలో రెండో విడత కూడా వ్యాక్సినేషన్ అయిపోయింది. ఇంటింటికి వచ్చి వేశారు వ్యాక్సిన్. అవునా కదమ్మా? ఇంత చక్కగా పరిపాలిస్తున్నాడు మన జగనన్న. ఇవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు వైద్యం గురించి తీసుకుంటే ఇంతకు ముందు గతంలో ఎప్పుడూ లేని విధంగా యాభై ఎనిమిది వేల మందిని వైద్య సిబ్బందిని మన జగనన్న ఆ తీసుకున్న ఉద్యోగాలు ఇచ్చారు. అంటే దాంట్లో స్టాఫ్లు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, స్పెషలిస్టులు ఉన్నారు, అందరు ఉన్నారు. మనకు పిహెచ్సిస్ కి ఇంతకు ముందు గతంలో వెళ్తే డాక్టర్లు ఉండేవాళ్ళు కాదు. ఈ రోజున మీరు ఎప్పుడు పిహెచ్సికి వెళ్ళినా మీకు డాక్టర్ అందుబాటులో. మరి ఇలా ఎప్పుడన్నా వచ్చి అడిగిన సందర్భం ఎప్పుడన్నా ఓట్లప్పుడు కాకుండా మిగతా టైంలో మీరు ఎరుగుదురా? ఎప్పుడన్నా ఎవరైనా మీ ఇంటికి వచ్చి ఏమ్మా ఎట్లున్నావు, ఏం అన్ని వస్తున్నాయా గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ అని అడిగారా ఎప్పుడన్నా? నేనైతే ఎప్పుడు చూడలేదు. అసలు నేను ఎప్పుడు కూడా ఒక ఎమ్మెల్యే నేను డైరెక్ట్ గా చూసింది కూడా లేదు. ఈ రోజు నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే మనం గమనించాలా, జగనన్న ఎవరినే కానీ ఇప్పుడు ప్రభుత్వం తరపున మేము మీరందరూ మమ్మల్ని ఎన్నుకున్నారు, మమ్మల్ని కానీ ఉద్యోగస్తులు కానీ ఎవరినైనా కూడా ఊరికే జీతాలు తీసుకొని ఏదో అధికారం చలాయిస్తూ ఊరికే కూర్చుంటామంటే ఒప్పుకోవడం లేదు జగనన్న. ఎవరైనా ప్రజల్లో ఉండాలా, ప్రజలకు పనిచేయాలా, ప్రజలే ముఖ్యం, వాళ్లే రాజులు అన్నట్లు ఉంది జగనన్న పాలన. అవునా కాదా చెప్పండి? ఈ రోజు వాలంటీర్ సిస్టమ్ కానీ ఒక సచివాలయం సిస్టమ్ కానీ పెట్టి మీరు ఇంట్లో ఉంటే మీ దగ్గరికి వస్తున్నాయి, అన్ని కార్యక్రమాలు జరిగిపోతున్నాయి. ఇంతకుముందు మీరు మండల ఆఫీస్కి వెళ్లే వాళ్ళు ఏదైనా కార్యక్రమం కావాలంటే లోకల్ గా ఒక నాయకుడిని పట్టుకొని పెన్షన్ పెట్టించుకోవాలన్నా, రేషన్ కార్డు కావాలన్నా, ఏది జరగాలన్నా మీరు నాయకులు అధికారుల చుట్టూ తిరుగుతూ ఉంటే అది ఎప్పుడో జరుగుతా ఉండింది. ఈ రోజు ఈ మొత్తం యంత్రాంగం అంతా మీ చుట్టూ తిరుగుతా ఉంది. ఆ తేడాని మీరు గమనించాలా. ఇది ఇది చిన్న విషయం కాదు. ఎందుకంటే మీకు పథకాలు ఇస్తూ మరి ఆ పథకాలు సక్రమంగా వస్తున్నాయా లేదా అని గమనించాలా. అది సరిగ్గా రాకపోతే ఒకవేళ మీకు అర్హత ఉండి మళ్ళీ ఒక సురక్ష అనే ఒక ప్రోగ్రాం పెట్టి మళ్ళీ ఆ దాంట్లో కూడా మీకు అందరికి వచ్చేలాగా చేయటం, ఇలా ప్రతినిత్యం మన గురించి మన జగనన్న ఎంత ఆలోచిస్తున్నారు అనేది దయచేసి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరిని నేను ఆలోచించమని చెప్తున్నా. రెండు వేల పంతొమ్మిది ముందర ఎన్నో హామీలు ఇచ్చి దాంట్లో I mean రెండు వేల పద్నాలుగు ముందర ఎన్నో హామీలు ఇచ్చి దాంట్లో కొంత కూడా నెరవేర్చకుండా ఉన్న మన తెలుగుదేశం ప్రభుత్వాన్ని చూసాము.
అప్పుడు వాళ్ళు రుణమాఫీ చేస్తామన్నారు. అవన్నీ చేయకుండా ఈ రోజు ఇప్పటికి మీకు రుణము విముక్తులు చేసినారు జగనన్న నాలుగో విడత ఆసరా ఇచ్చి. ఈ రోజు మనం ఎంతో మంది మహిళా మనులు వీళ్ళందరూ, రాణమ్మ గారు వీళ్ళందరూ చెప్తున్నారు వాళ్ళ స్వ-